Venumadhav Kollu hi hi bro. కొండల ఉదయాన్నే మనం గుంటూరు మిర్చి యార్డులో ఇలా బేరాలు. సమయం ఇంకా రేపు ఒక్కరోజే అయిపోయింది time. Gopi hi hi bro. అయిపోయింది యార్డు టైం. ఉండు, ఆమె సంపాదన ఊరికి ఉండదు. మేము సంపాదన అనుకున్నాం అయితే కష్టపడుతుంది పాపం, ఎంతో కష్టం. హ్యాండిక్యాప్ అయినా కానీ బండి తోసుకుంటా నెట్టుకుంటా కొట్టు కొట్టుకెళ్ళి కాయలడిగి అబ్బో. <clears throat> AC Armoor deluxe price అన్న, ఏసీ ఆర్మూర్ డీలక్స్ 14, 14.5 ఉందన్న, అంతకు మించి అయితే మార్కెట్ లేదు. ఇగో ఇక్కడ చూడు, ఎల్లో మిర్చి 17,000 వేసారు ఏసీ. ప్లీజ్ అన్న చెప్పాను కదా, ఇగో ఎల్లో మిర్చి 17,000 వేసారు ఇవాళ ఏసీ, 4 బస్తాల లాటు బేరమైంది. ఇగో క్లాసిక్ అయితే 15,000 జరిగింది ఇవాళ. ఈ Hasna Ahmed hi hi bro. Classic 15,000 జరిగింది ఏసీ. ఎల్లో మిర్చి వచ్చేసరికి 17,000. సూపర్ 10 ఏసీ, సూపర్ 10 18 టాప్ రేట్ గురు, 18 అయితే ఉంది. ఏసీ తేజ 19 నుంచి 21 జరుగుతుంది ఎక్కువ. Super deluxe 21. Please like and subscribe and share.
బేరాలు కొట్టలో చూడు, యాడ్ అయిపోయింది, 8 అయింది అప్పుడే, ఎవరు లేరు యాడ్లో, స్లో అయిపోయింది యాడ్ అంతా, హడావిడి లేదు ఏం లేదు. వాయిస్ వస్తుందా నాది? క్లారిటీ వస్తుందా? సూపర్ 10 అడిగారు బ్రో, మీకు చెప్పాను. ఏసీ సూపర్ 10 16.5, 17 నుంచి 18 వరకు ఉందన్న టాప్ రేట్ అయితే. ఏసీ తేజ కూడా అంతే అన్న, 19 నుంచి 20, 20, 20, 21 వరకు ఉంది top rate. Bro AC Teja price chance అంత పెరిగే ఛాన్సా? పెరిగే ఛాన్స్ అయితే ఉంది, కాదు ఇప్పుడు కాదు, ఇంకా అయిపోయింది యాడ్ అయిపోయింది కదా, రేపటితో లాస్ట్ 10 తారీఖుతో. రేపు ఒక్కరోజే యాడ్ బేరాలు జరుగుతాయి, అక్కడి నుంచి బేరాలు జరగవు, యాడ్ క్లోజ్ చేస్తారు ఎలక్షన్ వల్ల. నెల రోజులు మళ్ళీ 6 నెలల దాకా. ఈ లోపు ఏసీలు కాడ బేరాలు జరుగుతూ ఉంటాయి కొన్ని చోట్ల అయితే, అక్కడ అమ్మొచ్చు, అక్కడ రేటు పెరిగే ఛాన్స్ ఉండదు, వాళ్ళకి అవసరమయ్యి వస్తారు కాబట్టి ఎంతకైనా కొంటారు. క్వాలిటీ లైటింగ్ ఫుల్గా ఉంది, వీడియో క్లారిటీ వస్తుందిగా ఫ్రెండ్స్. చూడండి అసలు హడావిడి ఏం లేదు యాడ్లో అంతా. మామూలుగా ఇంకొక వారం యాడ్ ఉంటే మాత్రం ఈ స్పీడ్గా ఉండుద్ది ఇవాళ రోజు. కాకపోతే ఇంకొక వారం లేదు, ఈ వారంతో లాస్ట్ కాబట్టి యాడ్ అసలు ఏం స్పీడ్ లేదు, ఏం లేదు ఫ్రెండ్స్. ఈ రోజుతో లైవ్ లాస్ట్ అవ్వచ్చు, ఎందుకంటే ఊరు వెళ్ళాలా, అర్జెంటుగా ఫోన్ వచ్చింది, మాకు బాగోలేదని వెళ్ళిపోవచ్చు 90%. ఇంకా యాడ్లో వీడియో లాస్ట్ అవ్వచ్చు. అది అంత యాడ్ మబ్బులేసింది చూడండి, అక్కడ బేరాలు అయ్యి ఎత్తుకుంటున్నారు, ఒక పక్క ఇక్కడ కుట్టేస్తున్నారు ఏసీ, ఎక్కువ ఏసీలు పెడుతున్నారు యాడ్లో, దిగుమతులు కానీ తక్కువే. ఏ ఊరు బ్రో మీది? ఏ ఇక్కడ విజయనగరం జిల్లా అన్న, విజయనగరం జిల్లా. చూడండి అసలు బేరాలు ఊపే స్పీడే లేదు అసలు. నేను ఊరు వెళ్ళా, ఇక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇక్కడ మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, చెప్తా ఉంటారులే, ఈ మా కొట్లో ఈ రేటుకి అమ్మా, మా కొట్లో ఈ రేటుకి అమ్మా, ఆటో వాళ్ళు చెప్తా ఉంటారు. అవసరమైతే వీడియో కూడా పెడతారు, చిన్న చిన్న వీడియోలు అయితే.
పాలు చేశారు, పెందలాడు అయిపోయినాయి. చూడండి, మబ్బులేసింది ఇప్పటికిప్పుడే, వాతావరణం మారిపోయి మిర్చి యార్డ్లో అయితే. ఏసీలో వీడియో పెట్టు అన్న, మార్కెట్ క్లోజ్ అయ్యాక. ఏసీలో వీడియో పెడతా నేను లేకపోయినా బ్రదర్, నాకు ఎవరో ఒకరు వీడియో పెడతారు. ఈ కాయలు ఈ రేటుకి అమ్మారని పెడతా ఉంటారు, నేను అందిస్తానన్న. Live rate Balakrishna, live rate అంటే లైవ్ అన్న, ప్రజెంట్ లైవ్ పెట్టా ఇప్పుడుదేని. లైవ్ రేట్ అయితే మీరు అడగండి చెప్తా. అది చూడండి, మబ్బులేసింది ఇప్పటికిప్పుడే, వాతావరణం మారిపోయింది మిర్చి యార్డ్లో వాతావరణం అంతా, క్లైమేట్. బ్రో ఎవరికైనా రైల్వే వాళ్ళు తెలిసిన ఉన్నారా? నాకు గుంటూరు నుండి విజయనగరంకి 3 టికెట్లు కావాలి బ్రో, ఏసీ అయినా నాన్ ఏసీ అయినా కానీ. ఈరోజు సాయంత్రం విశాఖ పలకనామాకు ముందు ఇంకేదైనా స్పెషల్ బండి ఉన్నా లేదా విజయవాడ నుండి అయినా కావాలి బ్రో. ఎవరైనా హెల్ప్ చేయగలరా? కొడతా ఏమంటే మిర్చి యార్డు. అండ్ శాంపిల్ కొట్టేసారు, తీసుకుపోతున్నారు అనమాట. లేదు, 5 వందలకి 5 మంది 20 లేదు గురు. మబ్బులు చూడండి, వాతావరణం అంతా మారిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారా? యాడ్ వీడియో ఎవరు చూడరు, లైక్ చేయరండి. ఇంక అంతేలే, యాడ్ది రైతులకు ఉపయోగపడేది అంటే ఎవరు లైక్ చేస్తారు, సపోర్ట్ చేయరు ఎవరు కూడా. ఇంకా వేరే ఏమైనా అయితే సపోర్ట్ చేస్తారు. Guru Manohar AC 3551 341 341 price change ఉందా? ఎంతవరకు ప్రైస్ చేంజ్ ఉంది? ఏసీ అన్న 355 అయితే 355 15 అడుగుతున్నారు. 341 అయితే 18 దాకా ఉంది. కాకపోతే సెలవుల్లో పెరిగిద్ది అంటున్నారు. మరి చాలామంది అడిగితే అందరూ యార్డ్ క్లోజ్ చేసినాక ఏసీల కాడ అయితే కొంతమంది అడవడాకి వస్తారు, అప్పుడైతే మనం అడిగిన రేటుకి వాళ్ళు కొంటారు అంటున్నారు అన్న. అది పెరిగే ఛాన్సులు అయితే ఉన్నాయి, చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ యూట్యూబ్ నుంచి ఏమైనా ఇన్కమ్ ఉందా? లేదు లేదు బ్రో, ప్రజెంట్ అయితే లేదు.
పోస్ట్లో గూగుల్ యాడ్సెన్స్ పిన్ నెంబర్ ఒకటి రావాలి, అది రాలే. ఇక్కడ గుంటూరు అడ్రస్ పెట్టాం, Guntur address, licence, bank book అన్నీ ఉన్నాయి. ఏడే ఉన్నాం దాదాపుగా 17 ఏళ్ళ నుంచి అడ్రస్ పెట్టాం, కానీ అది పోస్ట్ ఆఫీస్లో వచ్చింది అంటున్నారు, రాలేదంటున్నారు. నేను ఇచ్చిన అడ్రస్ అడిగితే రాలేదంటున్నారు బ్రో, క్యాన్సిల్ అయినట్టుంది బ్రో. మినిమం రోజుకి వీడియోకి అంతే ఫుల్ వీడియోకి 15-20 రూపాయలు పడుతుంది బ్రో. ఎందుకంటే వీడియో అందరూ చూడట్లేదు, ఎక్కువ మంది చూడట్లేదు, చూసిన వారు కూడా ఫుల్గా చూడట్లేదు. వాడు యూట్యూబ్ వాడు అవర్స్ అన్నీ లెక్కేస్తాడు అనమాట, ఎన్ని గంటలు చూసారు, ఎంతమంది చూసారు లెక్కేస్తాడు యూట్యూబ్ వాళ్ళే. దాన్ని బట్టి అయితే వస్తుంది. అదే చెప్పాను కదా, 15 నుంచి 20, 17 రూపాయలు, 20, ఒక్కో రోజు 27 రూపాయలు కూడా వస్తుంది వీడియోకి అయితే. అది ఎంతవరకు పెరిగే ఛాన్స్ ఉంది అన్న, ఎంతవరకు అంటే అంతే చెప్పలేము, అదే పెరిగిద్ది. ఎందుకంటే వాళ్ళ అవసరాలు అనమాట. యాడ్ సెలవులు ఇచ్చినాక వాళ్ళకి అవసరం. నువ్వు తేజ సూపర్ డైలాగ్స్ అనుకో, ఇప్పుడు 21,000 ఉంది, అప్పుడు 24,000 చెప్తావు అనుకో, ఒక 1000 అటు ఇట్లో ఇంకా మాటలు అవి తీసుకుంటారు వాళ్ళు. అలాగే 341 ఇప్పుడు 18 ఉంది కదా, రేపు 20,000 చెప్తావు, 20, 21 చెప్తావు సెలవుల్లో. ఒక 500 మార్కెట్ అయ్యి 500 మార్కెట్ అటు ఇట్లో తీసుకుంటారు, వాళ్ళకి అవసరం కాబట్టి. ఆ రకంగా లేదంటే లేదండి ఉంచేస్తానండి నేను అమ్మనండి అనాలి అంటాం కదా మనము. దాన్ని బట్టి అవకాశాలు అయితే అలా ఉన్నాయి అంటున్నారు. ఒక 2,000, ఒక 1000, 2-3 వేలు తేడాలో జరిగిద్ది మార్కెట్ అంటున్నారు అన్నమాట సెలవుల్లో. అది బ్రో. ఓకే, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎంతమంది ఆన్లైన్లో చూస్తున్నారు కానీ లైక్ చేయలే ఎవరు కూడా వీడియోకి. లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉండిద్దిగా. అలాగే నేను పెట్టిన ఫుల్ వీడియో కూడా ఎవరో చూడట్లే, లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ ఫుల్గా చూడట్లేదు, కట్ చేస్తున్నారు. మరి అవర్స్ తక్కువ పడుతుంది అక్కడ, ఇంకేం ఇన్కమ్ వచ్చింది చెప్పండి. ఒక పక్క ఆటో కూడా పని లేదు, ఇదే పెడతా ఉన్నాం అనమాట. అది సూపర్ 10 20,000 పెరుగుతుందా అన్న, సెలవుల్లో వస్తారు కదా. ఇప్పుడు చూడు, ఇప్పుడు 18 వరకు జరుగుతుంది. సెలవుల్లో అడుగుతారు ఏసీల కాడ. సెలవుల్లో ఏసీల కాడ అడిగినప్పుడు మనం చెప్పాలి 20,000 21,000 అని చెప్తే ఒక 500 అటు ఇటులో జరిగిద్ది అనమాట. మళ్ళీ యాడ తీసినాకంటే అప్పుడు మళ్ళీ వాళ్ళ ఇష్ట ప్రకారం, ఎగుమతుల ఇష్ట ప్రకారం రేట్లు ఉంటాయి. సెలవుల్లో అనుకో రైతు ఇష్టమే మార్కెట్ జరిగిద్ది, రైతు ఇష్ట ప్రకారం జరిగిద్ది మార్కెట్. పార్టీ వస్తాడు, దిగుమతులు వస్తారు. మనం చెప్తాం 23 అన్న, అయితే ఇప్పుడు సూపర్ 10 అన్నారు కదా మీరు, సూపర్ 10 అయితే ఇప్పుడు 18 జరిగింది కదా, రేపు 20 అంటావు నువ్వు. అన్న 20 అంటున్నారు అన్న అని అంటావు. చెప్తాడు పార్టీ నీకు 20,000 అయితే నేను అమ్మనండి ఏసీలు పెట్టుకుంటున్నా అంటావు నువ్వు. అప్పుడు ఒక 500 అటు ఇట్లో మార్కెట్ దగ్గర తీసి వేసుకుంటారు అలాగా ఆ రకంగా. గుడ్డు గుడ్డు ఓకే బ్రో. ఫోన్ నెంబరా బ్రో? వాయిస్ నోట్తో చెప్తాను, రాసుకుంటారా ఎవరికైనా అవసరమైతే. హాయ్ అన్న, good morning Krishna Reddy. Okay good morning అన్న, కాల్ చేశారు కదా, ఓకే ఓకే సరేనా. ఫోన్ నెంబర్ చెప్తాను మరి చూడండి. చూస్తున్నారు కానీ like thumbs up, like ఎవరు చేయట్లే. లైక్ చేస్తే కొద్దిగా సపోర్ట్గా ఉండిద్ది అనమాట మనకి ఛానల్ పెట్టినందుకు. చెప్పన్నా ఓకే చూడండి, 9676 9676 కూడా రా 38 9355 సూరిబాబు అని వచ్చిద్దన్నా. అన్న రిక్వెస్ట్ అదే చెప్పాను కదా, ఎవరైనా రైల్వే టికెట్లు తీయగలరా? విజయనగరం గుంటూరు నుంచి కానీ విజయవాడ నుంచి కానీ విజయనగరం కావాలా? ఇవాళ నైట్ ఏదైనా రేపు ఉదయం 5ంటికి దిగేటట్టు ఆడ 4-5ంటికి దిగాలన్నా కొద్దిగా. ఓకే బ్రో, ఓకేనా? అర్థమైందిగా ఫోన్ నెంబరు? ఓకే అన్న. ఎవరైనా మీరు చేసామన్న ఉన్నాయన్నానంటే మాత్రం ఏమంటే ఫోన్పే చేస్తాను బ్రో. ఎవరైనా రైల్వే వాళ్ళు ఉంటే చేయగలరు, లేదా ఎవరు చేయలేరులే అనుకుంటున్నాను. ఎమ్మటే ఫోన్పే చేస్తాను. 3 టికెట్లు కావాలి అలాగైతే. ఏసీ అయినా పర్లేదు, ఏదైనా సేఫ్టీగా తొందరగా వెళ్ళిపోవాలి ఆడికి. మా అమ్మగారికి హాస్పిటల్ ఉన్నారులే, వెళ్ళాలి. ప్రజెంట్ ఇప్పుడే వెళ్ళిపోయేవాడిని కానీ ఆటో బాగు చేపిస్తున్నాను. ఇంకా ఆటో నగర్లో ఉంది, ఇంకా అది అవ్వలేదు. లేకపోతే వెళ్ళిపోయేవాడిని ఇప్పుడే బయలుదేరి. 10ంటికి రమ్మన్నారు, 10ంటికి వెళ్ళి ఆటో తెచ్చి ఇంట్లో పెట్టాలా. గుడ్ మార్నింగ్ అన్న. గుడ్ మార్నింగ్ అన్న. ఎంవీఆర్ రోజు తెలుగు అంట. Okay, good morning. ఇలా మన గుంటూరు మిర్చి డైలీ మీకోసం అప్డేట్స్ అందిస్తాను కాబట్టి మీకు వీలైనంత నా ఛానల్ సపోర్ట్ చేస్తారని. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఉదయాన్నే వర్షం మబ్బులు దిగినాయి, బస్తాలు ఎత్తేస్తున్నారు ఎమ్మటెమ్మటే రోడ్ల మీద బేరాలు పెట్టినవి ఇవన్నీ ఉన్నాయి. ఇలా పోతున్నారు అంతా మొత్తం కుట్టేశారు పెందలాడే, ఎందుకంటే వర్షం ఒకటి దిగింది, రేట్లు అవి పడినాయి, కొంతవరకు పడినాయి, కుట్టేస్తున్నారు ఇలాగా. ఈ విధంగా మనం మిర్చి మార్కెట్లో ఉండిద్ది ప్రతిరోజు. హాయ్ అన్న, గుండం దామోదర్ హాయ్ అన్న. Okay, hi, hello. Please like and subscribe and share. నాకేం అవసరం లేదు గురు. ఆయన అన్నారు కదా యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి, ఇన్కమ్ వస్తుంది అన్నారు కదా. ఇన్కమ్ రావాలంటే మీరు చూసిన వారందరూ లైక్ చేయాలా? లైక్ చేయట్లేదు ఎవరు కూడాను, చూస్తున్నారు వదిలేస్తున్నారు అంతే. ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు ఎంతమంది ఆన్లైన్లో చూస్తున్నారు, ఎవరు కూడా నా ఇప్పుడు లైవ్ కూడా లైక్ చేయలేదు, మరి ఇంకేం ఇన్కమ్లు వస్తాయి? అది బ్రో. అయితే పెడుతున్నా, డైలీగా పెట్టాలి కదా, మళ్ళీ మధ్యలో ఆపడం ఎందుకులే, కంటిన్యూ చేద్దామని అలా పెడుతున్నా మిర్చి గురించి అయితే. ఇంక ఇదే లాస్ట్ లైవ్ అవ్వచ్చు, వీలైతే సాయంత్రం లైవ్ అందిస్తా, లేకపోతే లేదు, చెప్పలేము కూడా. వెళ్ళిపోవాలి ఊరు. ఇది మెయిన్ సెంటర్ చూడండి, అసలు ఎవరు లేరు. 8 అయ్యింది, టైం ఎక్కువ అవ్వాల. ఎంత 8, 8:15 అయింది. యార్డు ఖాళీ. శాంపలు కొడతాం, ఎత్తటం అంతే ఎమ్మటెమ్మట. చూడండి యార్డులో ఎలా ఉంటే ఇప్పుడే సెలవుల్లో అసలు ఏమి ఉండదు.
ఏంటి డల్‌గా ఉంది ఈరోజు? డల్ అన్న ఇంకా యార్డు ఇంక రేపు ఒక్కరోజే కదా మార్కెట్ జరిగిద్ది. రేపు ఒక్కరోజే యార్డు. ఇంకంతే. బేరగాళ్ళు ఏందంటే ఎంతకైనా ఇస్తారులే రేపు అన్నట్టుగా బేరగాళ్ళు చూస్తారు. హ్మ్. పెద్దగా ఇంక ఊపు ఉండదింకా. రేపు ఒక్కరోజే, ఎల్లుండి 11వ తారీఖున యార్డు తాళాలేస్తారు గేట్లకి. ఇంకెవరు అడిగేవాళ్ళు లేక కుట్టేస్తున్నారు చాలామంది. 341 మిర్చి రేటు ఎంత ఉంది బ్రో మీడియాలు? మీడియాలు నిన్న చూసావా? ఫుల్ వీడియోలో పెట్టాను. 341 క్రాసింగ్ 13.5 వేశారు. 341 అయితే మీడియాలో అవి మీడియా అవి బెస్ట్లే. మీడియాలు అంటే 12.5, 13 ఆ రేంజ్లో ఉంది గురు. 14 లోపే, 12 నుంచి 14 లోపు జరుగుతున్నాయి మీడియాలు అయితే. అది కలర్ ఉంటే. కలర్ ఉంటే మాత్రం 13, 13.5 కూడా వేస్తున్నారు. మళ్ళీ ఎప్పుడు ఓపెన్? మళ్ళీ ఎప్పుడంటే జూన్ 10. జూన్ 10 బ్రో. జూన్ 10న ఓపెన్ అయిద్ది మళ్ళీ మిర్చి యార్డ్ అయితే. అబ్బో! ఏందో. రాత్రి ఒంటికాండ ఫోన్ వచ్చిన కాండి అన్నం తినలేదు, కడుపులో ఏం తిరుగుతున్నాయి. మీకు వీలైనంత నా ఛానల్కి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే డైలీ మీకోసం అయితే గుంటూరు మిర్చి యార్డ్ గురించి అప్డేట్స్ అందిస్తున్నాను. రైతు సోదరులు ఎంతోమంది తెలుసుకుంటారు మిర్చి యార్డ్ గురించి అని. Please like and subscribe and share. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకన్నా అన్ని రోజు, ఎందుకని అంటే ఎప్పుడూ అంతే బ్రో. మే నెలలో నెల రోజులు ఎప్పుడు సెలవులు మిర్చి యార్డుకి మే నెలలో. ఎండలు కదా, ఎవరు పని చేస్తారు, పనులు చేయలేరు. ఎండలు వేడి చస్తున్నారు ఒక పక్క నుంచి ముఠా వాళ్ళు అయితే. ఈ 2 రోజులు అయితే మబ్బులేసింది కానీ నిన్నటిదాకా అసలు మామూలు లేదు. అంతెందుకు నేను 2 రోజులు పని లేకపోయినా కండవా తీసుకుని వస్తే కండవా తడిసిపోయేది, తుడుచుకోవడం సరిపోయేది అనమాట. వీడియో తీయడానికి వచ్చినా కానీ పనులు లేవు, ఏం చేస్తాం. ఉండేవాడికి చేయలేకపోతున్నారు ఉన్నోళ్ళు. ఎండలు అలా ఉన్నాయి యార్డులు. మబ్బులేసిందా అయినా కాసేపు అయితే కాటాలు వేసినోడు గాలి ఉండదు ఏముండదు, సస్తారు, ఉడికిపోయి చస్తారు ముఠా వాళ్ళు. ఉడుకు అంతే బాగా ఇదవుతారు గాలి లేక. ఏసీ దగ్గర బేరాలు జరుగుతాయా బ్రో? జరుగుతాయి అన్న, అదే చెప్తున్నాను కదా, జరుగుతాయి. కాకపోతే కనిపెట్టాల. ఏసీ వాళ్ళకి చెప్పాలి మనం, అన్న ఎవరైనా కాయలు డీలక్స్లు ఫలానా క్వాలిటీ నావి వస్తే చెప్పండి వస్తామని చెప్పాలన్నమాట. అప్పుడు వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మనం రావచ్చు. Okay bro, okay okay, best of luck, good, God bless you. Okay అన్న, నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ కూడా చేయండి వీడియోస్కి.
మీ విలేజ్ బ్రో? మా విలేజ్ విజయనగరం జిల్లా అన్న. విజయనగరం జిల్లా, విజయనగరం. విజయనగరం పోవాలి ఇవాళ నైట్కి. ఫోన్ వచ్చింది, అదే చెప్తున్నాను కదా. ట్రైన్కి ఎవరైనా టికెట్లు తీయగలరా? మీ ఫోన్పే చేస్తాను అంటున్నా. ఎమ్మటే 3 టికెట్లు కావాలా నైట్కి. ఓకే ఓకే అన్న, ఓకే అన్న, ఓకే thank you. Gopi అంటే తేజ తాలు అంటే తేజ తాలు అన్న ఫుల్ వీడియోలో పెట్టానులే, అదే ఇగో తీసుకెళ్తాను నేను సీడ్ రకాలు. తేజ తాలు 8,000 నుంచి 10,000 పడుతున్నాయి. డీలక్స్ తాలు అయితే 10,000, మామూలు తాలు అయితే 8,000, 8,500, 9,000 ఆ రేంజ్లో జరుగుతుంది తాలు. ఓకేనా? ఏమన్నా ఓకే బ్రో, టైం అవుతుంది, బస్ స్టాండ్కి వెళ్ళాలి, ఆటో తేవాలి, ఇంట్లో పెట్టి బేగ ఊరు బయలుదేరాలా. క్లోజ్ చేయొచ్చా? లైవ్ అప్డేట్ క్లోజ్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే సపోర్ట్ చేయండి నా ఛానల్కి అంటున్నా. లైక్ చేయట్లేదు చాలామంది, చూసినా కానీ లైక్ ఎవరు లైక్ కొట్టట్లేదు. అంతేనా బ్రో? ఎవరు చూసినా లైక్ చేయకపోతే ఎలా వీడియో ఎవరికి షేర్ అవ్వదు, ఏం వస్తుంది, ఏం చేస్తాం? ఒకళ్ళ బస్తాలు ఎత్తుకోవాలంటే కష్టం. అలా ఆయన ఒకడే వేసుకుంటున్నాడు ఆయన ఆటోకి, ఈయన ఒకడే వేసుకున్నాడు ఈయన ఆటోకి. క్లారిటీ వాయిస్ వీడియో ఈరోజు క్లారిటీ వచ్చిందా? ఇక్కడ కాటా వేస్తున్నారు ఉదయాన్నే. తాలు అయితే పెందలాడైపోతాయి కాటాలు. ఇలా కాటాలు అయితే కొట్టుకొని ఎట్టేయాలి, ఎందుకంటే మళ్ళీ తడితే సంబంధం లేదు. టిఫిన్ చేయి బ్రో. టిఫినా? ఇవన్నీ అవ్వాలా, రోడ్డు మీదకి వెళ్ళాలి, అప్పుడు టిఫిన్. ఇప్పుడు ఏం చేస్తాం? ఏమేమి యార్డ్లో గడ్డి మోపు చేసుకొస్తుంది. అబ్బో బేరాలు అయితే అలా కొట్టాల కాయలన్నీ.
కూడా తాలే వెళ్ళిపోయాను ఇట్లా.
ఓకే ఫ్రెండ్స్, సరే బాయ్ మరి, క్లోజ్ చేస్తున్నా. ఇది చూడు మొత్తం చించేశారు. చూడండి మచ్చికాయలు, ఆ మచ్చికాయలు తీసుకెళ్తాడు అప్పుడు మామూలుగా కాదు. ఓకే మరి బాయ్, క్లోజ్ చేస్తున్నా. ఓకే.